నెల్లూరు గోమతి నగర్ జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జనసేన పార్టీ నాయకుడు గుణుకుల కిషోర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ ని విమర్శించడం మంచి పద్ధతి కాదని గోవర్ధన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. మరొకసారి కాకాని గోవర్ధన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గురించి విమర్శలు చేస్తే తగిన బుద్ధి జనసేన పార్టీ నాయకులు చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఫోర్జరీ చేసి గ్రామానికి సంబంధించిన నిధులన్నీ దుర్వినియోగం చేశారని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు. ముందుకు దీనికి సమాధానం చెప్పు. మీరు చేసిన పాపాలకు తప్పు తప్పులకి సమాధానం చెప్పకపోగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో దాన్ని వక్రీకరించడం, మీ వేషాలు మీ నాటకాలు మేము చూడలేకపోయాం. ఆడపిల్లలు చూస్తుంటే భయం వేస్తుందంటే ఆయనకి. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన పది పదిహేను రోజుల్లోనే మీ ప్రభుత్వంలో అదృశ్యమైన ఒక మహిళని, తొమ్మిది నెలలుగా కనపడిన ఒక మహిళని కేవలం తొమ్మిది రోజుల్లో ఆచూకీ తెలిసేటట్టు చేశారు. అదేవిధంగా మరొక కేసులో, మానభంగం కేసులో దోషులుగా ఉన్నది మైనర్ బాలుడని తెలిసి వాళ్ళకి చట్టం ఏ విధంగా శిక్షణ అమలు పరుస్తుందో దాన్ని గమనించి చేయండి అని చెప్తే దాన్ని అదేదో మీరే చూసుకోండి అని వక్రీకరించారు. మా పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు కూడా నిండా గడవలేదు. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట, ఆడబిడ్డల్ని అనుమతి లేకుండా తాకాలంటే కఠినమైన శిక్షలు అవలంబిస్తాం, భయపడే పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మీలాగా ఎర్రి ఆలోచనలు ఆయనకి లేవు. ఆడబిడ్డ అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచినప్పుడు స్వాతంత్రం వస్తుందని ఆ రోజున మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఆ రోజున మీలాంటి క్రూరులు ఉండుంటే దాన్ని ఎంత వక్రీకరించేవారు అని చెప్పి ఈరోజు అనిపిస్తుంది. ఈరోజు ఆడబిడ్డల మానభంగం కేసులో ఉండే శిక్షలు ఏవైతే ఉన్నాయో అవి పనికిరావు, ఇంకా కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళని తాకాలంటే కూడా భయపడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీరు దాన్ని వక్రీకరించారు. ఇది మీ విజ్ఞతకే వదిలేయడం లేదు. పొరపాటున పవన్ కళ్యాణ్ గారి మాటను మరొకసారి మీరు ఎత్తారంటే మర్యాదగా ఉండదు, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాను. మీరు చేసిన అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు అన్ని ప్రజలు గమనిస్తున్నారు. కల్తీ మద్యం తాగించి అనేక మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేసిన మీ ఘన చరిత్ర, మీ నేర చరిత్ర, మీరు దోషులుగా ఉన్న ఒక్క ఫైల్ మాత్రమే కోర్టులో ఫైల్ దొంగిలించబడ్డం, అదేవిధంగా అక్రమ మైనింగ్ అడ్డుకుంటున్న ప్రజాప్రతినిధులపై మీరు ఎవరిని పంపించారో మీకు చేతకాక, ఇవన్నీ కూడా ప్రజలు చూసి మీకు సరైన బుద్ధి చెప్పారు. ఇంకా కూడా మీకు ఈ బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా కల్లా ఏదో అరుస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు అరిచినంత మాత్రం మీకేమి లేదు. మీరు పెద్ద మనిషి అయ్యి పంటలన్నా అని మీరు నామకరణం చేసిన రోజే మీరు అవినీతికి రారాజుగా ఎదుగుతున్నారు, అప్పటి నుంచి ఎదుగుతున్నారు. ఖచ్చితంగా కూడా వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గం అనేక రకాల దోపిడీకి గురైంది. వీటన్నిటికీ సమాధానం చెప్పకపోగా కేవలం నోరేసుకొని అరవడం తప్పిస్తే మీరు ఏం చేసింది లేదు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న మీరు జరిగిన తుఫాన్లో కానీ వర్షాల్లో కానీ బాధితులకి ఏమాత్రం న్యాయం చేయలేకపోయారు. మీది ఫోర్జరీ ప్రభుత్వం అని కూడా ప్రజలందరూ తెలుసుకున్నారు. నిన్న కాక మొన్న మన కార్పొరేషన్ పరిధిలో కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మీరు నిధులను ఏ విధంగా దుర్వినియోగపరుచుకున్నారో మా నాయకులు కాకు మురళి గారు సవివరంగా వివరించారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే వైసీపీ నాయకులు చేసిన అవినీతికి లెక్కే లేదు. అవినీతికి రారాజులు వైసీపీ నాయకులు. కాకాని గారు మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి కానీ అర్హత లేదని మీరు ఒకసారి తెలియజేస్తున్నాను. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి పేరెత్తిన, జనసేన పార్టీ గురించి మాట్లాడినా కోపానికి గురి కావాల్సి వస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నుంచి మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుందని తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారిని కాకాని గోవర్ధన్ గారు విమర్శించడం హాస్యాస్పదం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అవినీతిలో డిగ్రీ పట్టా పుచ్చుకున్నాడు. అలాంటి వ్యక్తి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి అర్హత లేదు. ఈరోజు సర్వేపల్లి ప్రజలంతా మిమ్మల్ని సర్వేపల్లి నుంచి తరిమేశారు. అలాంటి వ్యక్తులు మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన శాలరీ వస్తే కూడా ఆ శాలరీని తీసుకోకుండా ఆ శాలరీని ప్రజా ప్రయోజనార్థం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తి ఈ భారతదేశంలోనే ఎవరూ లేరు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సంపాదించిన వ్యక్తి కూడా మా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడం మంచి పద్ధతి కాదు గోవర్ధన్ రెడ్డి గారు. మీ ప్రభుత్వంలో పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. అలాంటి వ్యవస్థ మీది. మా పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పరిస్థితిని ఒప్పుకునే పరిస్థితే లేదు. నీతి నిజాయితీకి మారుపేరు. మా కార్యకర్తలకు కానీ, మాకు కానీ, మా కూటమికి కానీ ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా ఉండమని చెప్తున్నారు. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి దొరకడం మహా అదృష్టంగా భావించాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకసారి విమర్శిస్తే ఖబర్దార్, మీరు మా జన సైనికులకి మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మా జన సైనికులు మిమ్మల్ని ముట్టడిస్తారు.